గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు వార్త మాట్లాడతాం నమస్కారం సార్ నమస్కారం అండి సార్ సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ పై డైరెక్ట్ గా నాగబాబు కామెంట్స్ చేశారు అంటే ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి అంటారు డెఫినెట్గా అంటే అంటే మాతో ఉంటూ పరాయి చేసేవాడు మావాడైనా పరాయి మాకు వ్యతిరేకంగా చేసే పరాయి పరాయి మా వైపు నిలబెడితే మావాడే తప్పేం కాదు అక్కడ అంటే అల్లు అర్జున్ యొక్క లో ఎలక్షన్ ముందు అలా చేసి ఉండకుండా ఉండాల్సిందే ఇప్పుడు ఏదైనా చిరంజీవి గారు మెగా అనే చెట్టు నుంచి ఆ చెట్టు నెలలో పెరిగిన వాళ్ళు ఇప్పుడు ఎనిమిది మంది తొమ్మిది మంది హీరోలు అయినా ఆయన చూసి నేర్చుకోవాలి ఎందుకంటే ఇప్పుడు నువ్వు రాజకీయాల్లో ఉన్నావు సినిమాల నుంచి రాజకీయాల్లో వెళ్ళారు రాజకీయాల్లో అనేక మంది ఉంటారు ఇప్పుడు చిరంజీవి గారు రాజకీయాల్లో ఉన్నాడు ఇప్పుడు కాదని దూరంగా ఉన్నాడు సినిమాల్లో ఉన్నాడు ఇప్పుడు అంటే అల్లు అర్జున్ విషయంలో ఆయన మామయ్య అవుతాడు కదండి బంధువే కదా రాజకీయం కోసం ప్రజల కోసం దశాబ్దం పైన పోరాడుతున్నప్పుడు అక్కడ పిఠాపురులను పొడి చేస్తున్నప్పుడు ఆయన గెలుపు కోసం చివరికి సినిమా ఇండస్ట్రీలో ఆర్టిస్టులతో సహా జబర్దస్త్లో నటులతో సహా పెద్ద వాళ్ళంతా ఆయనకి దేశ విదేశాల నుంచి వచ్చి వాలంటీర్గా ఆయన కోసం సపోర్ట్ చేస్తుంటే ఒక్కరోజైనా ఆయన కోసం వెళ్ళాల సరే ట్వీట్ చేసావు ఆయన కోసం గెలవాలని కోరుకున్నావు సేమ్ అలా నేను నీకు స్నేహితులు అవ్వచ్చు నీ భార్యకి నీ మీ భార్య అక్కడున్న పోటీ చేసే వ్యక్తి భార్య స్నేహితులు అయి ఉండొచ్చు మీరు కూడా అట్లా ట్వీట్ చేసి ఆయన కూడా గెలుపు కోసం కృషి చేయండి అంతేగాని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఏం చేసావు ర్యాలీకి పర్మిషన్ లేదు మీ మీద కేసు నమోదయ్యింది అక్కడున్న వాళ్ళ మీద కేసు నమోదైంది దానికి చూసి చూడనట్టు ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ మీద నోటీసులు ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే నైజం నాగబాబు గారిజీ ఎవరికి భయపడ్డు అంటే ఒక మాకు మాతో ఉంటూ మా కుటుంబ సభ్యుడికి ఉంటూ ప్రత్యర్థుల కోసం నిలబడేవాడు మావాడైనా పరాయేవాడని అన్నాడంటే ఎంత బాధపడి అంటాడు తప్పు కదా నాగబాబు గారు అన్నదంటూ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే నువ్వు ఎదిగే కొంది ఒదిగి ఉండాల అంతేగాని నేనే అనే అది ఆ ఇది నీలో ఉండకూడదు ఉన్నప్పుడు అందరూ దూరం అయ్యే పరిస్థితి వస్తుంది ఒకవైపు మీ నాన్నగారు సురేఖ గారితో రామచంద్రతో పాటు పిఠాపురం వెళ్ళి సంఘీభావం తెలియజేశాడు మీ నాన్నగారే సంఘీభావం తెలియజేస్తే మీకు వెళ్ళే టైం లేదా అంటే మీ మీ భార్య యొక్క స్నేహితురాల కోసం వాళ్ళ హస్బెండ్ కోసం ప్రత్యర్థి పార్టీ వైసీపీ పార్టీకి ఓరా ఓరిగా ఉండి చిరంజీవి గారి ఫ్యామిలీని మెగా ఫ్యామిలీని అనేక మాటలని వ్యక్తిగత అన్నం చేస్తూ ఉంటే ప్యాకేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అంటూ ఉంటే మీ కుటుంబ సభ్యుడిని నువ్వెంతో ఇష్టపడే పవన్ కళ్యాణ్ని ఆయన కోసం ఆయన గెలుపు కోసం నువ్వు వెళ్లకుండా పిఠాపురం ఎక్కడో రాయలసీమ వెళ్ళి అక్కడ కోసం ఆయన పిలుపు కోసం చేయటం తప్పు కదా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాగబాబు గారి వ్యాఖ్యల్లో మనం దాని అర్థాన్ని మనం చూడాలి అది అది కరెక్ట్ కాదు రాజకీయాల్లో వర్గాలుగా ఉన్నప్పుడు నువ్వు ఎవరో వైపు ఉండాలి నీ కుటుంబ సభ్యుడు వైపు ఉండాలి నువ్వు ఆ అపోజిట్ వైపు వెళ్ళినప్పుడు ఏమనుకుంటారు మీరు అదే ఆ పత్రికల్లో ఆ యొక్క ఛానల్లో వైసీపీ వైపు నిలబడిన అల్లు అర్జున్ నేసుకున్నారు దానివల్ల అండి అంటే గారు ఈరోజు నాగబాబు గారు కామెంట్స్ కావచ్చు అట్లనే అల్లు అర్జున్ చేసిన ఇష్యూ అయితే కావచ్చు చేసుకుని అల్లు ఫ్యామిలీ వేరు మెగా ఫ్యామిలీ వేరు అని ఆ గ్యాప్ ఏదో ఇద్దరి మధ్య ఉన్నదనేది స్పష్టంగా కనపడుతుంది ఎందుకంటే ఇదివరకు సఖ్యతగా రామ్ అల్లు అర్జున్ వారి మధ్య లేదు రామ్ ఒక డిసిప్లిన్గా వాళ్ళ నాన్న తండ్రి నుంచి ఒక వారసుడిగా ఎమర్జ్ అయిన తీరు గ్లోబల్ స్టార్ గా ఎదిగిన తీరు ఆస్కార్ రేంజ్కి ఎదిగిన తీరు మనం గమనిస్తున్నాం ఎంత డౌన్ టు ఎత్తులాగా కరోనా టైంలో కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కోసం వాళ్ళ నాన్నగారి ఆదేశాల ప్రకారం ఆరు మాసాలు పోరు నిత్యావసర వస్తువులు ఇచ్చారండి మొత్తం దగ్గరుండి రామచంద్ర చూశారు బ్లడ్ బ్యాంక్ బ్యాంకు బ్యాంకు బాధ్యతలు ఐ బ్యాంక్ బాధ్యతలు చూస్తున్నాడు పోయి ఫ్యాన్స్ని కోఆర్డినేట్ చేసుకున్నాడు తండ్రికి మించి తనయుడిగా ఆయన రూపాంతరం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన తీసింది పదిహేడు సినిమాలే గేమ్ చేంజర్గా త్వరలో రాబోతున్నాడు ఆయన ఎంత జీ ట్వంటీ సమావేశాలు కూడా ఈ దేశంలో ఏ నటుడికి లేని ఆహ్వానం ఆయనకు వచ్చిందంటే అమిత్ షా గారు కూడా పిలిచి అప్రిషియేషన్ చేస్తున్నారంటే అంత గొప్ప వ్యక్తి ఆయనకంటే ఇప్పుడు ఆ విధంగా ఎదిగే కొన్ని వది వదిగుండాలి కానీ ఇలా వేరియేషన్స్ అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు నీ కుటుంబ సభ్యులు కూడా కాదని వైరు వర్గాలకి ఆపోజిట్ పార్టీకి మీ ఫ్యామిలీ మొత్తాన్ని దూషించిన వ్యక్తులకి నువ్వు మద్దతు తెలియజేస్తావు అంటే అది అనాలోచిత మన చర్యగా మనం భావించాలి ఎవరు చెప్పినా అంతే అల్లు అర్జున్ చేసింది తప్పు ఆ తప్పును సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది తప్పు సరిదిద్దుకోవడం అంటే అయిపోయింది ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఆయన పెద్ద క్రైటీరియాగా తీసుకోవట్లేదు ఆల్రెడీ కూటమి విజయం దశగా వస్తుందనేది అన్ని వర్గాల నుంచి మనకు వచ్చిన సమాచారం అది రాయలసీమ కావచ్చు ఉత్తరాంధ్ర కావచ్చు కోస్తా కావచ్చు ఎప్పుడు లేని విధంగా ప్రజాస్వామ్యంలో వర్దిలినట్టుగా ప్రతి ఒక్క ఓటర్ కూడా హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సెటిలర్స్ అంతా కూడా దాదాపు ఫార్టీ ఫైవ్ లీక్ ల్యాక్ పీపుల్ బస్సులు ట్రైన్లు లేకపోయినా టూ వీలర్ వేసుకొని వెళ్ళి ఓటు వేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నారంటే అది ప్రజాస్వామ్యం ఆ గొప్పతనాన్ని మనం కాపాడుకోవాలి ప్రజాస్వామ్యం విలువలతో ఉండాలి నీ కుటుంబ సభ్యులు నువ్వు కాపాడుకోవాలి స్వామి వివేకానంద చెప్పాడు నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆయన చికగోలో డియర్ బ్రదర్స్ ఆయనకి సమయం కూడా ఈగిపోతే డియర్ అమెరికన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనగానే అనర్గంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చారు అక్కడ వాళ్ళు కూడా అంతా వదిలేసి వివేకానంద వైపు వచ్చారు స్వామి వివేకానంద గొప్ప వ్యక్తి ఉక్కు శరీరము వజ్ర ఇనుప కండరాలు యూత్కి లేదన్నాడు ముందు నీ కుటుంబాన్ని చూసుకో తర్వాత దేశానికి చేయమన్నాడు అట్లా అల్లు అర్జున్ గారు కూడా నీ కుటుంబ సభ్యులు నువ్వు మద్దతు తెలియజే తర్వాత మిగతా వాళ్ళ గురించి ఆలోచించు కానీ ఇలా చేయటం అనేది అది మంచి పత్తుగా దీనివల్ల బయట ఏమనుకుంటారు వీళ్ళంతా కుటుంబం అల్లు అర్జున్ వేరు అల్లు అరవింద్ వేరు చిరంజీవి వేరు అనే ఈ దీనికి అల్లు అర్జున్ అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ పై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది ఏదైతే ఈ రోజు ఇన్సిడెంట్ అండ్ సో దీన్ని బేస్ చేసుకొని ఆయన కెరియర్కి కి ఆయన తీసే సినిమాలకి కానీ ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా డెఫినెట్గా ఉంటుందండి ఉంటదండి ఇది ఉంటది అంటే ఆయన రిలైజ్ చేస్తాయి మంచిది ఆయనకి ఆయన యొక్క నెక్స్ట్ సినిమా కెరీర్కి నేను మొన్నే నేషనల్ అవార్డు వచ్చాడు నేషనల్ అవార్డు పొందిన ఫస్ట్ తెలుగు వ్యక్తిగా మనం అప్రిషియేట్ చేయాలి ఆయన నటనలో మనం ఎప్పుడు ఆయన విభేదించాల్సిన అవసరం లేదు ఏ క్యారెక్టర్ అయినా ఒదిగిపోగలడు మనం ఆ విధంగా చూస్తున్నాం అంత మాములుష్యం కాదు పుష్ప సినిమా మిగతా వాళ్ళు తీయటం అని అంత స్టార్గా ఎదిగి నువ్వు మిత్ర భాషల్లో కూడా ఎమర్జ్ అవుతా కేరళలో కూడా అలోచన తెలియని వాళ్ళు లేరు అటువంటి పోజిషన్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి ఇప్పుడు చిరంజీవి గారి కంటే గొప్పలే కాదు కదా వీళ్ళంతా చిరంజీవి గారు చూడండి ఎంత ఉందాగా ఉంటాడు ఇండస్ట్రీకి పెద్ద దాసల తర్వాత అన్నా కానీ లేదు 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 నేను కాదని అన్నాడు రాజమౌళి అంటారు చెప్పిన అంటే ఏంటి ఆయన ఎదిగే కొద్దిగా ఒదిగే లక్ష్యం తెలుసు అది అలవాటు చేసుకుంటే అర్జున్ కెరీర్కి చాలా మంచిది చాలా ఇబ్బంది పరిస్థితులు లేకపోతే నేను ఇలానే ఉంటాను నేను నాలానే ఉంటాను నేను తగ్గేదేలే లే నా ఇదే కరెక్ట్ అనుకుంటే లో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఇంత ఏపీ వ్యాప్తంగా అంటే ఏపీ తెలంగాణ వ్యాప్తంగా ఎంత నడుస్తుంది కాబట్టి ఆయన ఆయన కేవలం వెళ్ళడం నేపథ్యంలో మరి దీనికి ఆయన ఏమైనా సందేశం ఇచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా బయటకు వచ్చి మీడియా ముందుకి చెయ్యాలి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాదు నేను చేసింది కరెక్ట్ అనుకుంటే మార్చలేరు ఆయన్ని ఇప్పుడు ఆయన స్నేహితుడు కూడా కాదండి ఆయన భార్య ఆయన భార్య క్లాస్మేట్ ఆ క్లాస్మేట్ భర్త అతను ఇప్పుడు అతను ముఖ్యమా నీకు లేదా మేనమామ ముఖ్యం మేనమామ పవన్ కళ్యాణ్ ముఖ్యమా సాక్షాత్తు చిరంజీవి గారే ఒక ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నాడు తన కోరికలు నెరవేరాలి తను గెలవాలి పిఠాపురం ప్రజల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూటమిని గెలిపించండి అని చెప్పినప్పుడు చిరంజీవి గారికి అంటే గొప్పవాడా అల్లు అర్జున్ కాబట్టి తెలుసుకోవాలి ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి ఏమవుతుంది ప్రజలు ఏమనుకుంటారు అనేది అన్ని ఆలోచించుకొని ముందుకెళ్ళాలి ఒక్క క్షణం అడిగేసే ముందు ఆయన ఆలోచించింటే ఈరోజు ఈ ఇష్యూ ఉండేది కాదని మీరు అంటారు అవునండి right thank you so much